హాయ్, నమస్తే, welcome to YK news. This is Shravani. Bulletin headlines చూద్దాం. కాసేపట్లో ఏపీ కేబినెట్ భేటీ, అతిపెద్ద విదేశీ పెట్టుబడికి ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. సాక్షి మీడియా అంబటి మురళీకృష్ణకి సమన్లు, నోటీసులు పంపిన ఎమ్మెల్యే Dhulipalla నరేంద్ర. జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలో ట్రిపులార్ రైతులు, అలైన్మెంట్ గురించి ఎండగట్టాలనే యోచన. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు, కొత్త పోలీసింగ్ విధానం తెస్తామని ప్రకటన. ఫిలిప్పీన్స్లో భారీ భూకంపం, భయానక దృశ్యాలు వైరల్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ మంత్రి మండలి సమావేశం కాసేపట్లో జరగబోతుంది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగే సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఏపీలో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడికి కేబినెట్లో ఆమోదం తెలుపుతారు. 87,520 కోట్లతో విశాఖలో ఏర్పాటు చేయనున్న రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్కు కేబినెట్ ఆమోదం తెలుపుతారు. అమరావతిలో నిర్మించే రాజ్ భవన్ నిర్మాణానికి 4 కనెక్షన్ సెంటర్లకు కేబినెట్లో ఆమోదం తెలుపుతారు. కేబినెట్ భేటీ గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, అంటే కేబినెట్ ముందు ఎన్ని ఎజెండా అంశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా అయితే మరికొంతసేపట్లోనే ఏపీ కేబినెట్ అయితే భేటీ కాబోతుంది. కేబినెట్ కి సంబంధించి దాదాపు 26 అంశాలు అనేవి చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే అటు మంత్రులు కూడా సెక్రటరీ సచివాలయానికి చేరుకున్నారు. సీఎం చంద్రబాబు కూడా బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే ఈ కేబినెట్ భేటీ అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అటు సీఎం చంద్రబాబు అధ్యక్షతన, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన కేబినెట్ అనేది ప్రారంభం కాబోతుంది. అయితే ఇవాళ కేబినెట్ కి సంబంధించి అనేక కీలక అంశాలు అనేది మంత్రి మండలి చర్చించి ఆమోదం తెలపనుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా పెట్టుబడులకు సంబంధించి వాళ్ళ కీలక అంశాలు అయితే చర్చకు వస్తున్నాయి. ఏదైతే మన సిఆర్డీఏకి సంబంధించిన ఆ మీటింగ్ లో కూడా దాదాపు ఇప్పటి వరకు 26 కంపెనీలకు సంబంధించి 1,14,824 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి మొన్న సిఆర్డీఏ మీటింగ్ లో కూడా చర్చలు జరిగినాయి. దానికి సంబంధించి వాళ్ళ ఏపీ కేబినెట్ లో చర్చ అనంతరం కూడా వాటికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మొత్తం ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఆ విధంగానే పెట్టుబడులకు సంబంధించి ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం 67,218 మంది అంటే వాళ్ళ కేబినెట్ కి సంబంధించి పెట్టుబడుల ఆమోదం వలన 67,218 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. పూర్తిగా ఇవాళ కేబినెట్ కి సంబంధించి మరికొన్ని అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. అంటే పెట్టుబడులకు సంబంధించి కంపెనీలతో పాటు 212 కోట్ల రూపాయలతో గవర్నర్ నివాసం రాజ్భవన్ నిర్మాణానికి ఆమోదం తెలపనుంది. దాని మీద కూడా ఇవాళ చర్చ జరిగిన అనంతరం కూడా ఆమోదం తెలుపుతుంది కేబినెట్. ఇక కృష్ణానది ఒడ్డున అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణంలో రాజ్భవన్ నిర్మాణం అయితే జరగబోతుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ పూర్తిగా ఆ ప్లేస్ కు సంబంధించి అలా ఫండింగ్ సంబంధించి కూడా చర్చ జరిగి ఆమోదం తెలుపుతారు. ఇక మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూగర్భ డ్రైనేజీకి కూడా నిర్మాణానికి ఇప్పటికే ఆమోదం తెలిపారు. దానికి సంబంధించి కూడా 25% రాష్ట్ర ప్రభుత్వంతో పాటు సిఆర్డిఏ నిధుల నుంచి 25% ఆ నిధులు ఇచ్చే విధంగా కూడా కేబినెట్ అయితే వాళ్ళు చర్చించి దానికి కూడా ఆమోదం తెలపనుంది. ఇక రాజధాని ప్రాంతంలో 4 కన్వెన్షన్ సెంటర్లు నిర్మించాలి. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక రూట్ మ్యాప్ కూడా రెడీ అయింది. దాని మీద కూడా ఇవాళ కేబినెట్ చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక రాజధాని నగరంలో జోనింగ్ నిబంధనలో గ్రీన్ సర్టిఫైడ్ భవనాలు ఉండేలా అవసరమైన మార్పులు చేసే విధంగా కూడా ఇవాళ కేబినెట్ అయితే జరగబోతుంది. ఇక అమరావతి క్వాంటమ్ కంప్యూటరింగ్ సంబంధించి కూడా ఇవాళ సిఆర్డీఏ ఎలా వ్యవహరించాలి దీనిలో అనేది కూడా ఈ కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక కొండవీడు వాగు సమీపంలోని నీటి ప్రవాహాల కోసం దాదాపు 8,400 క్యూసెక్ల సామర్థ్యంతో మరి పంపింగ్ స్టేషన్ అనేది నిర్మాణానికి ఆమోదం తెలపనుంది. పూర్తిగా ఈ వరదలకు సంబంధించి కూడా రాబోయే రోజులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కొండవీడు వాగు సమీపంలో మరి పంపింగ్ స్టేషన్ కూడా ఏర్పాటుకు ఇప్పటికే దానికి సంబంధించి పూర్తిగా అయితే ఆమోదం తెలుపుతుంది. ఇంకా దీంతో పాటు నిన్న మంత్రి లోకేష్ కూడా కొన్ని శాఖలకు సంబంధించిన రివ్యూ మీటింగ్ లో కూడా పాల్గొన్నారు. ఇక ప్రధానంగా IT electronics లో పరిశ్రమలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులకు సంబంధించి పూర్తిగా ఇవాళ చర్చ జరిగి ఆ పెండింగ్ బిల్లులు రిలీజ్ అయ్యే విధంగా కూడా అటు కేబినెట్ లో ఇవాళ ఆమోదం తెలిపింది. మొత్తం దాదాపు ప్రధానంగా చూసుకున్నట్టయితే 26 అంశాలకు సంబంధించి అంటే 26 కంపెనీల పెట్టుబడులకు సంబంధించి ప్రధానంగా ఇవాళ కేబినెట్ అనేది కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఒక విధంగా చెప్పాలంటే దాదాపు 1,14,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అనేది దేశంలోనే అతిపెద్ద పరిస్థితి అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఒకేసారి కేబినెట్ లో 1,00,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పెట్టుబడులు ఆమోదించడం, దాదాపు 60,000కు పైగా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం, దాని ఇందులోనే విశాఖ ప్రధానంగా చూసుకుంటే 87,000 రూపాయల కోట్ల వరకు కూడా విశాఖకు సంబంధించిన ఆ కంపెనీలోనే అక్కడ ఆ కంపెనీని విశాఖలో స్టార్ట్ చేయడానికి పూర్తిగా అవకాశాలు ఉన్నాయి. అంటే పూర్తిగా ఇవాళ జరిగిపోయే కేబినెట్ కి సంబంధించి సిఆర్డిఏ మీటింగ్ లో జరిగిన పెట్టుబడులకు సంబంధించి ఆమోదం తెలపనుంది. ఇంకా అంతేకాకుండా నవంబర్ 14, 15 తేదీల్లో ఏదైతే విశాఖపట్నం వేదిక కూడా సిఐఐ మీటింగ్ జరగబోతుంది. దానికి సంబంధించి కూడా పలు కంపెనీలు అనేది ఇప్పటికే అటు చంద్రబాబు అటు లోకేష్ కూటమి ప్రభుత్వంలో మంత్రులు కూడా విదేశీ పర్యటన చేశారు. ఆ కంపెనీలకు సంబంధించి కూడా ఇవాళ కేబినెట్ మీటింగ్ లో డిస్కషన్ జరగబోతుంది. ఎందుకంటే కంపెనీలకు సంబంధించి పూర్తిగా ఎక్కడెక్కడ భూములు లీజుకి ఇవ్వాలి దానికి సంబంధించి చర్చ జరగబోతుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా 3 హబ్బులుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఆ 3 హబ్బులుగా తీసుకొని పూర్తిగా అభివృద్ధి చేసే విధంగా కూడా పెట్టుబడుల రంగంలో సీరియస్ గా పనిచేస్తుంది. దానికి సంబంధించి భూములు లీజుకి ఇచ్చే విషయంలో కూడా.
Right Rajesh, thanks for the updates Rajesh.
మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సాక్షి మీడియా మాజీ మంత్రి అంబటి రాంబాబు తమ్ముడు మురళీకృష్ణకి టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర నోటీసులు పంపారు. తనపై అసత్య ప్రచారం చేశారంటూ లాయర్ నోటీసులు పంపారు. తనపై అసత్య ప్రచారాలకు పాల్పడిన వైసీపీ పొన్నూరు ఇన్ఛార్జి అంబటి మురళీకృష్ణ జగన్ పత్రిక టీవీకి పొన్నూరు ఎమ్మెల్యే సంగం డైరీ చైర్మన్ ధూళిపాల నరేంద్ర లీగల్ నోటీసులు పంపారు. ధూళిపాల నరేంద్ర నోటీసుల గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, అసలు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర నోటీసులు ఏ ఏ అంశాలపై పంపారు?
రైట్ శ్రావణి, తనపై అసత్య ప్రచారాలకు పాల్పడిన నేపథ్యంలో వైసీపీ పొన్నూరు ఇన్ఛార్జ్ అంబటి మురళీకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన తనపైన అసత్య ప్రచారాలు దిగారని చెప్పి సంఘం డైరీ చైర్మన్ ధూళిపాల నరేంద్ర నిన్న అయితే మాత్రం లీగల్ నోటీసులు పంపించారు. ఆయనకే కాదు, ఆయనతో పాటు సాక్షి పత్రిక కావచ్చు, టీవీకి కావచ్చు, రెండింటికి కూడా మొత్తం ముగ్గురికి ఈ నోటీసులు అయితే అందాయని చెప్పాలి. ఏదైతే అమరావతి కోసం పొన్నూరును ముంచివేశారని, అదేవిధంగా కొండవీటి వాగు నీరు అప్పాపురం, అదేవిధంగా గుంటూరు ఛానల్ ద్వారా పొన్నూరుకు మళ్లించడం ద్వారా 3,000 కోట్ల రూపాయలు దోచుకున్నారని అంబటి మురళీకృష్ణ చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి తనకు తన మీద చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని నోటీసులో పేర్కొన్నారు. అదే కాకుండా చేబ్రోల్లోని కొమ్మమూరు కాలువ బ్రిడ్జి నిర్మాణం ఏదైతే జరుగుతుందో ఆ కాంట్రాక్టర్ నుంచి 5 కోట్ల రూపాయల కమిషను, 5 కోట్ల రూపాయల కమిషన్ డిమాండ్ చేసినట్టు మురళీకృష్ణ తప్పుడు ప్రచారం చేశారని తన మీద అవి కూడా ఆ అంశాన్ని కూడా ఈ నోటీసులు అయితే మాత్రం తెలియజేశారు. అంతేకాకుండా ఈ అసత్య ప్రచారాలకు క్షమాపణ చెప్పి ఆ 5 కోట్ల రూపాయల నష్టపరిహారం కట్టాలని, లేకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని ధూళిపాల నరేంద్ర కుమార్ అయితే మాత్రం స్పష్టం చేసినట్టు తెలుస్తోంది Shravani.
Right Chandu, thanks for the updates.